సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరులో ప్రెస్ పెట్టడం జరిగింది. మరి మండల అధ్యక్షులు యూసుఫ్ గారు, మైవల్లి గారు, మరి మిగతా తెలంగాణ రాజకీయ పార్టీ సభ్యులు ఈరోజు నిన్న ప్రెస్ మీట్లో కవిత అనుచరులు మరి మల్లన్న పైన లేనిపోని ఆరోపణ చేశారు. అంతకుముందు మీ పైన దాడి చేశాం, మీరు ఏం చేశారని చెప్పి కూడా మాట్లాడడం సిగ్గుచేటు. ఈరోజు మరి మల్లన్న అంటే ఈరోజు బహుజన కోసం కొట్లాడుతుండు, మరి బీసీ కోసం కొట్లాడుతుండు. మరి ఈరోజు ఒక న్యూస్ పెట్టుకొని ఈరోజు ఒక ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా ముందుని కొట్లాడే వ్యక్తి తీన్మార్ మల్లన్న. మరి ఈరోజు మల్లన్న పైన దాడి చేసి ఏం చేయలేరు. నువ్వు మల్లన్న పైన మరి కవిత మీద ఇట్లా మాట్లాడతావని చెప్పి మల్లన్న అనడం చాలా విడ్డూరంగా ఉంది. ఖబర్దార్ బిడ్డ, తీన్మార్ మల్లన్న జోలికి వస్తే నిన్ను తరిమి కొట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కోరుతున్నాము. ఇగో ఇలాగా
ఏదైతే తీన్మార్ మల్లన్న
మల్లన్న పైన లేనిపోని ఆరోపణ చేస్తూ ఇగో వీడియో చూడండి ఒకసారి.
బిడ్డ జాగ్రత్త, తీన్మార్ తిక్కర మల్లిగా, ఇంతకు ముందే నీ మీద దాడి చేసినాం బిడ్డ, భౌతికంగా దాడి చేసినాం, త్రుటిలో తప్పించుకొని ప్రాణం కాపాడుకున్నావు. ఇక నుంచి కవితక్క మీద ఎలాంటి అవాకులు చెవాకులు పేలినా బిడ్డ తస్మాత్ జాగ్రత్త. ఇవాళ అగ్గిపెట్టె హరీష్ రావు గారి మాటలు.
ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుంది అడుగుతున్నాం, అట్లే పోలీసులు కూడా అడుగుతున్నాం. మన మల్లన్న పైన బహిరంగంగా ఒక MLC ఉన్న నాయకునిపై దాడి చేయడం చాలా సిగ్గుచేటు ఈ ప్రభుత్వానికి. ఖబర్దార్ బిడ్డ, ఏదైతే కవిత అనుచరుడు, తెలంగాణ జరుగుతున్నటువంటి రాష్ట్ర అనుచరుడు మరి మల్లన్న పైన మరి మల్లిగా గారు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. బిడ్డ ఖబర్దార్, నీకు మేము అనుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం జరగనీయం. ఎందుకంటే ఈ తెలంగాణ రాజకీయ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, మల్లన్న టీం ఉంది, మన బహుజనులు ఉన్నారు, మన బీసీలు ఉన్నారు. ఈరోజు మన బీసీల రాజ్యాధికారం కోసం కొట్లాడుతున్నాడు మల్లన్న, మా బీసీలకు విద్య కావాలని కొట్లాడుతుండు, ఉద్యోగాలు కావాలని కొట్లాడుతుండు. మరి ఈరోజు మల్లన్న పైన తప్పుడు ఆరోపణ చేసినటువంటి వాడిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము తెలంగాణ రాజకీయ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.